Hello friends, welcome back my channel Lady Hub. ఈరోజు అయితే ఫీడింగ్ జిప్ అనేది ఎలా వేసుకోవాలి అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది లాంగ్ ఫ్రాక్కి ఫీడింగ్ జిప్ అనేది వేస్తున్నాను అనమాట. అది కూడా ఇన్విజిబుల్ జిప్. దీనికి సంబంధించిన మెజర్మెంట్స్ అవి కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నాకు మెసేజ్ అదే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇక్కడైతే సింపుల్గా చెప్తాను. మనం ఈ షోల్డర్ ఏదైతే ఉందో మనకి నెక్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకుంటాం కదా, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే ఫుల్ షోల్డర్ 7 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి 8 ఇంచెస్ తీసుకోవాలి. అండ్ ఖర్చుల సైడ్ కూడా ఒక 1 ఇంచ్ అనేది పెంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం జిప్పు వేసినప్పుడు ఖర్చులు లోపలికి పోతాయి కాబట్టి. నార్మల్గా చాలామంది ఏంటంటే తీసుకుంటారు, ఈ షోల్డర్ దగ్గర తీసుకోకుండా జస్ట్ ఖర్చుల సైడ్ మాత్రమే తీసుకుంటారు. అలాంటప్పుడు ఈ షోల్డర్ దగ్గర కూడా మనకి లోపలికి పోతుంది కాబట్టి అప్పుడు దగ్గరకు అయిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. ఇప్పుడైతే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే నేను ఏదైతే కుట్టు అనేది వేసుకున్నానో మిడిల్లోకి కటింగ్ చేశాను. ఇక్కడ ఖర్చు మీరు పావించి కూడా ఉంచుకోవచ్చు. నేను ఎందుకైనా మంచిదని ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకున్నాను అనమాట. అందుకని 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్ అనేది ఉంది కదా, ఆ మిడిల్ పార్ట్ని అలాగే పెట్టుకుని సైడ్ పార్ట్ అనేది పక్కన పెట్టేసా. ఇప్పుడు జిప్పు ఏదైతే మనకి షో అవుతుందో అంటే కనిపిస్తుందో సేమ్ అదే విధంగా పెట్టుకున్నాను అనమాట. డ్రెస్ మీద పెట్టుకుని దాన్ని ఇలా టర్న్ చేసుకున్నా పక్కకి, అంతే. అంటే ఇప్పుడు మనం ఇలా క్లోజ్ చేసి ఓపెన్ చేసుకున్నప్పుడు మనం డ్రెస్ వేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే మనకి షో అవుతుందో అదే విధంగా పెట్టుకోవాలన్నమాట. డ్రెస్ మీద పెట్టుకుని అప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చులోకి పోయేది ఏదైతే ఉందో అక్కడ ప్లెయిన్గా ఉన్నది కదా జిప్పు పక్కన, అది పెట్టుకోవాలి మనం. ఈ జిప్ ఏదైతే ఉంటుందో ఆ జిప్పు అనేది మనకి ఇక్కడ ఆల్రెడీ ఒక కుట్టు వేసుకున్నాను కదా, ఆ కుట్టు అనేది నా మార్జిన్ అనమాట. అంటే అక్కడ వరకు మిగతాదంతా కూడా అంటే బయట వైపు ఉన్నదంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఈ కుట్టు ఏదైతే ఉందో అది నార్మల్ మెయిన్ పార్ట్ అనమాట. అందుకోసం నేను ఒక లెక్కగా ఉంటుంది అండ్ లైన్గా అంటే స్ట్రైట్గా వస్తుందని అక్కడ ఒక కుట్టు అనేది వేశాను. ఇప్పుడు ఆ కుట్టు మీదనే ఈ జిప్ అనేది పెట్టి జిప్పు కూడా లైట్గా ఓపెన్ చేసుకుంటూ కుట్టాలి. అప్పుడే మనకి బయటికి తెలియకుండా వస్తుంది అనమాట, అంటే కనిపించకుండా వస్తుంది. ఇది ఇన్విజిబుల్ జిప్ కదా. అండ్ చూసుకోండి, ఇన్విజిబుల్ జిప్ ఎప్పుడు క్లోజ్డ్ వైపు ఉంటుందన్నమాట. అంటే బయట వైపు చూస్తే నార్మల్ జిప్లా ఉంటుంది, ఇంకొకటి అసలు సన్నగా ఉంటుంది, అదే మనకి బయటకు షో అవ్వాలన్నమాట. అప్పుడే మనకు కనపడకుండా వస్తుంది. అండ్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. నేను చాలా వీడియోసే చూశాను ప్రీవియస్గా, వాటిలో అన్నిటిలోని చాలా తిక్కమక్కగా చెప్పున్నారు. నాకు దానికంటే కూడా ఈ మెథడ్ అనేది ఈజీగా అనిపించింది, అందుకే నేను వీడియో అనేది చేస్తున్నా. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మీరు ఒక కుట్టు అనేది వేసేసుకుని బయటకు తీసేయండి. ఇప్పుడు ఇంకొక సైడ్ మనము జిప్ అనేది ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఒకవైపు స్టిచ్ చేశారు కదా, జిప్ అనేది క్లోజ్ చేసి చూడండి కరెక్ట్గానే వచ్చిందా లేదా అనేది, రివర్స్లో వచ్చిందా లేదంటే ఇలా కొంచెం మెలిక పడుతూ ఉంటాయి అలా వచ్చిందా అనేది. ఇప్పుడైతే నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ జిప్ అనేది ఓపెన్ చేసేసుకునేది. ఇక్కడ చూడండి, పైన చూపిస్తున్నాను చూడండి, జిప్ అలా ఉంటుందన్నమాట, ఇన్విజిబుల్ జిప్. అలా ఉన్నదే మనం పై సైడ్కి రావాలన్నమాట. నార్మల్ జిప్లా ఉండేది ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్కే ఉండాలి. ఇప్పుడు ఇలా మళ్ళీ నార్మల్గా పెట్టేసుకున్న తర్వాత ఇంకొక వైపు ఏదైతే పార్ట్ మనము అటాచ్ చేయాలో ఆ పార్ట్ని కూడా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇక్కడ మాత్రం ఒక పిన్స్ అనేవి అరేంజ్ చేసుకోండి, ఎందుకంటే షోల్డర్ పార్ట్స్ రెండు వైపు రెండు కూడా 2 పీసెస్లో ఉన్నాయి కదా, ఆ 2 పీసెస్ కూడా సమానంగా రావాలన్నమాట. అందుకోసమే ఇప్పుడు సేమ్ మెథడ్ మళ్ళీ కూడా ఈ ఖర్చు వైపు ఏదైతే ఉందో అందులో జిప్పుకున్న ప్లెయిన్గా క్లాత్లా ఉంది కదా అది రావాలి. ఈ జిప్ ఏదైతే ఉందో అది ఆ కుట్టు మీద మనం ఆల్రెడీ వేసుకున్న కుట్టు మీద రావాలన్నమాట. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసి కుట్టుకున్నారనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను ఆ వీడియోస్ చూసి ట్రై చేసినప్పుడు నాకు కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించింది, కానీ నేనైతే ఇలా ట్రై చేశాను, నాకు చాలా బాగా వచ్చింది. అందుకనే నేను వీడియో అనేది చేస్తున్నా. ఖచ్చితంగా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వండి, ఈజీగా ఉంటుంది. ఫీడింగ్ zips ఆల్రెడీ మీ ఓల్డ్ డ్రెస్సెస్ మీద కూడా మీరు వేసుకోవచ్చు అనమాట, లేదు అంటే ఇలా కొత్తగా స్టిచ్ చేసిన వాటి మీద కూడా వేసుకోవచ్చు. అని చూసారు కదా, పిన్స్ అరేంజ్ చేసేసాను. పిన్స్ అరేంజ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఒకవైపు ఇటువైపు పాటు కుట్టినప్పుడు నేను నడుము దగ్గర నుండి స్టార్ట్ చేశాను కదా, సింగిల్ పాదం పెట్టుకోవాలి ఖచ్చితంగా ఈ జిప్పు కుట్టాలి అంటే. ఇప్పుడు అటువైపు పాటికి కుట్టినప్పుడు నేను పైన షోల్డర్ వైపు నుండి కుట్టాలన్నమాట. సింగిల్ పాదం కదా, నేను పాదం ఏం మార్చకుండా ఈ విధంగా కుట్టాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ పైనుండి కుట్టుకుంటూ రావాలి. ఇది మాత్రం అటువైపు మాత్రం నడుము దగ్గర నుండి కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు 2 సైడ్స్ కుట్టేశాను కదా. ఇప్పుడు జిప్పు క్లోజ్ చేసామనుకోండి, ఆ ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి లోపల సైడ్కి వెళ్ళిపోతాయి అనమాట. వెళ్ళిపోయి జిప్పు వేసినట్టు కూడా ఉండదు. ఒకవేళ మీరు ఇదే సేమ్ ప్రిన్సెస్ కట్లో వేసుకుంటే ఈ ఖర్చుల బాధ ఇదంతా కూడా ఉండదు. అంటే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అలా ఏమి ఉండదు. జస్ట్ ప్రిన్సెస్ కట్ కటింగ్ చేసేసుకుని మిడిల్లో వేసేసుకోవడం అంతే. అండ్ తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్కి తిప్పేసుకుని దీన్ని ఇప్పుడు మనం ఎక్స్ట్రా అంటే ఏదైతే ఎక్స్ట్రా తీసుకున్నానో హాఫ్ ఇంచ్ తీసుకున్నానో హాఫ్ ఇంచ్ని ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక చేతి కుట్టు అనేది వేసేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు, కానీ వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది లోపల సైడ్. అండ్ తర్వాత ఈ కింద వచ్చేసరికి మనం జిప్ అనేది కొంచెం పైకి అనుకుని దగ్గర దగ్గరగా పెట్టుకుని ఒక రఫ్ ఇచ్చేసుకున్నాం అనుకోండి, అది ఇంకా ఊడిపోకుండా ఉంటుంది. పైన షోల్డర్ మీద కూడా అంతే. ఇప్పుడు కింద పార్ట్ ఏదైతే గేరా పార్ట్ మనం రెడీ చేసుకుంటామో ఆ రెడీ చేసుకున్న పార్ట్ని మనం దీనికి అటాచ్ చేసేసుకోవాలి. నేను డ్రెస్ ఫైనల్ లుక్ అనేది కూడా నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇదైతే నాకు ఇన్స్టాగ్రామ్ నుండి వచ్చిన ఆర్డర్ అనమాట. ఒక సిస్టర్ నాకు 4 శారీస్ పంపి ఫీడింగ్ ఫ్రాక్స్ అనేవి స్టిచ్ చేయమన్నారు. ఈ విధంగా ఉంటుందన్నమాట ఫైనల్ లుక్. ఇక్కడ మనకి జిప్ చూసారు కదా, ఇక్కడ నుండి నార్మల్గా ఓపెన్ చేసుకోవడం క్లోజ్ చేసుకోవడం ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్.